రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నిన్న 23, 24 తేదీల్లో ప్రతి కలెక్టరేట్లో నిరసన కార్యక్రమం తెలియజేస్తూ మెమోరాండాలు కలెక్టర్ గారు సమర్పించడం జరుగుతుంది. గతంలో ఎన్నిసార్లు మెమోరాండాలు ఇచ్చినా కూడా స్పందించని సీఎం గారు, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి రైతులు కన్నీళ్లు గారుస్తున్నారు. రుణమాఫీ 2 లక్షల రూపాయల వరకు చేస్తామని చెప్పి, ఎంత అప్పున్నా సరే మీరు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఈ రోజు వరకు రుణమాఫీ చేయలేదు. కొంతమందికే చేశారు. దాదాపు మనకి 64 లక్షల మంది ఖాతాలు ఉంటే కేవలం 21 లక్షల మందికి చేసామంటారు. 21 లక్షల మందిలో కూడా కొంతమందికి మిస్ అయిన అంటున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా చెప్పింది, మాకు 39,000 కోట్లు అవసరం అని చెప్పి, ఆ తర్వాత 31,000 కోట్లు తీర్మానం చేసింది. కానీ ఇచ్చింది ఎన్ని? ఇప్పుడు 20,000 కోట్లు కూడా ఇవ్వలేదు. దాంట్లో చాలా మంది ఇంకా మీరు శాంక్షన్ చేసి కూడా మా లిస్ట్లో పేరు వచ్చి కూడా రాని వాళ్ళు ఉన్నారు. కానీ ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలు 2 లక్షలు దాటినా కూడా మీరు పైన ఉన్న వాళ్ళు కట్టండి, మేము ఇస్తామని చెప్పారు. చాలామంది రైతులు అప్పో సప్పో చేసి అన్ని కుదవబెట్టి, పుస్తకాలు కూడా కుదవబెట్టి మనకి మళ్ళీ మాఫీ అవుతుందని చెప్పి చాలామంది రైతులు 2 లక్షల పైన వాళ్ళు మాఫీ అవుతుందని కట్టారు. కానీ వాళ్ళకి అప్పు రాలేదు, ప్లస్ ఈరోజు రుణమాఫీ కాలేదు. ఈ దగాని రాష్ట్ర ప్రభుత్వం రైతులు గమనిస్తున్నారు. ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీని ఇప్పటికైనా సరే 2 లక్షలు ఎంత పైన ఉన్నా కూడా ప్రతి రైతుకి మీరు మాఫీ చేయాలి. అదే కాకుండా ఈరోజు రాష్ట్రంలో ఫసల్ బీమా ఉంది, అతివృష్టి అనావృష్టి వల్ల నష్టపోతున్నారు. ప్రతిసారి అనుకోవటం వరకే, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలా. ఈరోజు రైతు కూలీలు అన్నారు, 12,000 ఇస్తున్న రైతు భరోసా, రైతు కూలీలకు భరోసా ఇవ్వలేదు. రైతులకు కూడా 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తామన్నారు. కానీ 15,000 అని చెప్పి మీరు 12,000 ఇస్తామని చెప్పి 2 సార్లు ఎగ్గొట్టి మొన్న రైతుకి 6,000 రూపాయలు వేశారు. ఖచ్చితంగా 15,000 రూపాయలు ఇవ్వాలి. మీరు పంటలకు కూడా దాదాపు మీ తీర్మానాలు పెట్టారు, 14 పంటల దాకా మేము బోనస్ ఇస్తామని. కానీ ఈరోజు బోనస్ ఇచ్చిందంత వడ్లకు మాత్రమే, వడ్లకు కూడా ఎక్కడ ఒక సన్నట్లో మాత్రమే ఇస్తున్నారు. ఇది రైతులను మోసం చేసినట్టే. ఖచ్చితంగా మీరు ఈరోజు అన్ని పంటలకు కూడా ఇవ్వాలి. అదే కాకుండా ఈ రోజున మీరు యూరియా బ్లాక్ అయింది, యూరియా తక్కువ వస్తుందని చెప్పి ఇక్కడున్న నాయకులు చెప్తున్నారు. కానీ గత నెల జూను జులై కంటే ఎక్కువ 12% ఇచ్చారని చెప్పి మళ్ళీ ఇక్కడున్న నాయకులే చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు రాష్ట్రాల్లో అధికారం ఉన్నా ఖచ్చితంగా యూరియా బ్లాక్ చేస్తారు. ఎందుకంటే వ్యాపారస్తులతో కుమ్మక్కై అక్కడున్న పెద్ద సిండికేట్ల వ్యవస్థలో సిండికేట్లో వాళ్ళు లంచాలు తీసుకోవడం మరిగి ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నాయి ఎరువులు బ్లాక్ మార్కెట్లో వస్తుంది. ఎందుకు కారణం ఏంటి? దేశంలో ఎక్కడ కూడా ఈ రోజున ఎక్కడ బ్లాక్ మార్కెట్లో ఎరువులు నడవట్లేదు. మన రాష్ట్రంలో జూన్ జూలై, జూన్లో ఎరువులకి ఇంకా యూరియా వేయరు. కానీ యూరియా ఇచ్చిన యూరియా అంతా ఎక్కడ దాచిపెట్టారు? ఎందుకు బ్లాక్ అవుతుంది? ఇది రాష్ట్ర ప్రభుత్వం తప్పుతో. ఖచ్చితంగా రైతులందరికీ కూడా మీరందరూ కూడా ఎరువులు అందుబాటులో ఉంచాలి, అందరికి అందజేయాలని చెప్పి ఈరోజు కిసాన్ మోర్చా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.